డిసెంబర్ 12వ తేదీ మాకు బాడీ రద్దు చేసినారు. ఆ బాడీ రద్దు చేయడంలో మళ్ళీ మేము ఛార్జ్ కూడా అందరికీ ఇచ్చేసినాము. వారికి ముగ్గురిని ఇన్ఛార్జ్ చేశారు. ఈ కబ్జాకోరులు అటువంటి వాళ్ళు నాగన్న, జట్టి కృష్ణ, వీరందరూ. జట్టి కృష్ణ వాళ్ళ నాయన మా దాంట్లో వాచ్మెన్గా పనిచేస్తూ ఆయన ప్లాట్ తీసుకున్నాడు. తీసుకున్నప్పుడు ఆయన అవసరం లేదో అమ్ముకొని వెళ్ళిపోయాడు. అయినా కానీ కబ్జా చేసి కొట్టమేసి కొనుక్కున్న ఆయన మీద దౌర్జన్యం చేస్తున్నాడు. ఇప్పుడు కొంతమంది 20 మంది కోల్పోయిన సభ్యులు ఉన్నారు. వాళ్ళు కూడా 40 ఏళ్ళ పాటు వాళ్ళు ప్లాట్లు వాళ్ళు కంచె కానీ ఏదైనా కానీ వేసుకోలేదు. కాబట్టి 5 ఏళ్ళకు ఒక ప్రెసిడెంట్ మారుతుంటాడు. ఆ ప్రెసిడెంట్ మారడంలో వాళ్ళు ఏది పట్టించుకోలేదు. కుమారస్వామి అని ఆయన జనరల్ హాస్పిటల్లో సూపరింటెండెంట్గా పనిచేస్తూ 93లో డిప్పులో తగిలింది. ప్రతి ఒక్కరికి 93లో డిప్పు వేశారు. డిప్పులో తగిలినప్పటికీ కూడా వాళ్ళు ఎలాంటి కంచె కానీ ఎలాంటి కానీ చేసుకోలేదు. కాబట్టి ఏ ప్రెసిడెంట్ కూడా దాన్ని గతంలో నారాయణ అనేటైనా 2005లో జూలై నుంచి జి నారాయణ ఆయన 2016 వరకు 10 ఏళ్ళ పాటు అధ్యక్షులుగా పనిచేస్తూ నానా బీభత్సం పట్టించి ప్రైవేటు వాళ్ళకి చేసి ఒరిజినల్ మెంబర్స్కు కాదని వాళ్ళకి చేసినందుకు ఇప్పుడు మేము 21/11/2021 సంవత్సరంన మేము మా పాలకవర్గం వచ్చింది. మా పాలకవర్గంలో ఎలాంటి మాకు తప్పులు మేము జరపలేదు. ఆ డీసీఓ గారు కానీ డిఎల్సీఓ గారు కానీ ఎవరు అర్జీ లేదు. అక్కడ ధర్నా చేసే వాళ్ళ సభ్యులందరూ మేము చేసిన బాధ్యతలు కాదు. కాబట్టి వాళ్ళు అందరూ కోర్టులో ఉన్నారు. వారి కోర్టులో ఉన్నప్పుడు మేము చెప్పాము, అయ్యా మీరు కోర్టులో ఉన్నారు, మేము చేయలేము, మేము చేస్తే ఇబ్బందుల పాలవుతాము, మీరు ఏదైనా కోర్టులో మీకు ఏదైనా అనుకూలత వస్తే మేము అప్పుడు చూసి ఎవరికైనా వారికైనా మీకైనా వచ్చినట్లయితే మేము చూసి చేస్తాము అని చెప్పాము. ఆయన కానీ డేవిడ్ ప్రజా పరిషత్ ప్రజా రక్షణ సమితి ఆయన డేవిడ్ ఏం చేస్తున్నాడు, ఏ మాకు 2 ప్లాట్లు ఇస్తారా, ఈ నాగన్న మాకు 2 చేస్తారా అని దాని కింద ధోరణితో మమ్మల్ని బెదిరించి ఈ విధంగా అందరినీ పోగు చేసి మా వాళ్ళని అంటారు వాళ్ళని తిక్కోలం చేసి అక్కడ ధర్నా చేయించి 500 కోట్లు 600 కోట్లు తిన్నారని అక్కడ 80 ఎకరాల 20 సెంట్లు ఉండేది. అది అమ్మినా కూడా 600 కోట్లు కాదు. మేము 600 కోట్లు ఉన్నా కూడా మేము ఇక్కడ ఉన్నాము. ఈ భూమిని అక్కడ వెళ్ళిపోతాం, ఎక్కడో వెళ్ళిపోతాం, అమెరికానో లేకపోతే ఎక్కడో వెళ్ళిపోయి అక్కడ జీవన చేస్తాం. ఎక్కడండి ఇది న్యాయమా? ఏదైనా కానీ చెప్పడానికి ఒక అవగాహన ఉండాల.
నిజమైన లబ్ధిదారులు
వేయలేదు, వాళ్ళు బోర్డు పాటలేదు, ఏది పాటలేదు, చుట్టూ కంచేసుకొని బోర్డు పాటుకోవాలి నిత్యంగా అంటే. కాబట్టి ఎవరు ఆ నారాయణ ఏం చేసినాడు, ఇది ఖాళీ ఉంది వేరే చేసినాడు. అటువంటి సమయంలో
సార్ ఇప్పుడు ఒరిజినల్గా వాళ్ళ ప్లాట్లు.
ఉన్నాయని చెప్పండి. మాజీ ప్రెసిడెంట్ అను
వేరే వాళ్లకు చేసే మాజీ ప్రెసిడెంట్ నారాయణ వేరే వాళ్లకు చేశాడు. వాళ్ళు ఏం చేశారు, వాళ్ళు వాళ్ళు కోర్టుకు వెళ్ళారు, వీళ్ళు కూడా కోర్టులో ఉన్నారు. ఇప్పుడు ధర్నా చేసే వాళ్ళు కోర్టులో ఉన్నారు, అవతల వాళ్ళు చేసుకున్నవాడు కూడా కోర్టుకు వెళ్ళాడు. హైకోర్టులో ఉన్నాయి అవి. హైకోర్టులో ఉన్నప్పుడు మనం ఏం చేయలేమని కూడా మేము వాళ్ళకి నిర్ధారణ చేశాము.
మిమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తారా?
ప్రచుర పత్రికలో ఆయన సుంకన్న గారు, ఆయనకు దయచేసి ఆయనకు నమస్కారం చేయాలి. కాబట్టి ఏమంటే ఆయన అట్లాంటి మమ్మల్ని కూడా సంప్రదించాలా, వాళ్ళని సంప్రదించాలా, మమ్మల్ని సంప్రదించాలా. కాబట్టి ఆయన సంప్రదించకుండా ఏకభావంగా ఆయన వెళ్ళిపోయి అంతా మమ్మల్ని ఈ విధంగా రచ్చ చేసి మేము రిటైర్డ్ అయిన వాళ్ళము. 65 ఏళ్ళు మాకు వచ్చాయి. ఇప్పుడు వాళ్ళు చేస్తున్న దాన్ని బట్టి మేము హార్ట్ అటాక్ వచ్చి చావాల్సి వస్తుంది. ఇదే నారాయణ, మాజీ ప్రెసిడెంట్ నారాయణ మళ్ళీ మెంబర్స్కి చేశాడు. మేము వచ్చిన తర్వాత నేను 3.5 సంవత్సరం నుంచి 10 ప్లాట్లు చేశాను. 10 ప్లాట్లే, అవి కూడా సవరణ చేశాము.
సార్, ఇప్పుడు డేవిడ్ మీద మీరు ఆరోపిస్తున్నారు, మీ పైన డేవిడ్ ఆరోపిస్తున్నారు.
అవును అవును,
అంటే దీంట్లో ఏది నిజం అంటారా సార్?
మాది నిజం. ఆయన ఒక ప్రజాప్రతినిధి, ఆయన ప్రైవేట్ వ్యక్తి, ఒక సంఘంలో ఉన్నాడు. కాబట్టి మేము నాలుగో తరగతి ఉద్యోగులు అంటే మేము గవర్నమెంట్ ఉద్యోగస్తులం. వాళ్ళ ఫాదర్స్ అయితేనేమి మేమైతేనేమి గవర్నమెంట్ ఉద్యోగస్తులం. మమ్మల్ని ఎలాంటి తప్పు చేసినారని వాళ్ళు ఆరోపిస్తున్నారు. మేము ఖండిస్తున్నాం దాన్ని.
ఇప్పుడు ఆడ ధర్నా చేస్తున్నారు కొంతమంది.
అవును,
ఆ ధర్నా మొత్తము అర్థం లేని ధర్నా అంటారా, లేకుంటే అంటే ఇప్పుడు జనాలని మభ్య పెట్టారా?
అది అర్థం లేని ధర్నా, అది అర్థం లేని ధర్నానే.
ఓకే, మీ పేరు సార్?
నా పేరు నాగరాజు, నేను మాజీ ప్రెసిడెంటు, సొసైటీ మాజీ ప్రెసిడెంట్.
వాళ్ళకు నోటీసులు ఇచ్చి పిలిపించి వాళ్ళకు రిజిస్టర్ చేయడం జరిగింది. వీళ్ళు నా దగ్గరికి కూడా వచ్చారు. అయ్యా మీరు కోర్టులో ఉన్నారు కాబట్టి కోర్టు విషయంలో నేనేం చేయలేను, దయచేసి నేనేం చేయలేను అన్న. అయితే కోట్లు కోట్లు తింటున్నారంట. నాకు ఇంతవరకు సొంతం ఇల్లు లేదు, ఎంక్వైరీ చేసుకోమను, ఉంటే నా మొత్తం జప్తు చేసుకొని హ్యాండ్ ఓవర్ చేసుకోమను, అభ్యంతరం లేదు. ఒక ఇల్లు లేనివానికి నన్ను కూడా ఆరోపణ చేయడం అనేది పద్ధతి కాదు. ఇది మొత్తం కలెక్టరేట్ అందరికీ తెలుసు గోపాలకృష్ణ ఎటువంటి వాడు అని. అయినా మేము పట్టించుకోలేదు. ఎందుకు పట్టించుకోలేదంటే ఏమన్నా అనుకోని పోనీ నిర్ధారణ కావాలి కదా, నిరూపించాలి కదా. నిరూపించు, జైలుకు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. నిరూపణ లేకుండా మాట్లాడకూడదు.
ఓకే సార్, మీ పేరు సార్?
Thank you. నా పేరు గోపాలకృష్ణ, మాజీ ప్రెసిడెంట్.
మాజీ ప్రెసిడెంట్ బాలనరసింహుడు.
సంవత్సరంలో ప్రెసిడెంట్గా ఎన్నికైనప్పుడు అంతకుముందే ఇద్దరు ప్రెసిడెంట్లు, ముగ్గురు ప్రెసిడెంట్లు మారిపోయినారు. నేను 2005 జూన్ మాసం నుండి 2005 జూన్ 2000 సంవత్సరం జూన్ నుంచి 2005 జూన్ వరకు ప్రెసిడెంట్గా పనిచేసిన. నేను ప్రెసిడెంట్గా పనిచేసిన సమయంలో ఎలాంటి అవకతవకలు లేవు. ఒక ప్లాట్ ఒకరికి చేయడం కానీ, డబుల్ రిజిస్టర్ చేయడం కానీ ఎక్కడా లేదు. నేను దిగిపోయిన తర్వాత నారాయణ వచ్చిన తర్వాత 10 సంవత్సరాలు ఆయన ప్రెసిడెంట్గా ఉన్నప్పుడు దాదాపు 1172 ప్లాట్లు చేసినాడు వితిన్ 2 ఇయర్స్లోనే. వీళ్ళ ప్లాట్ వాళ్లకు, వాళ్ళ ప్లాట్ వీళ్ళకు చేసి సొసైటీని భ్రష్టు పట్టించినాడు. తర్వాత వచ్చేసి దాని తర్వాత గోపాలకృష్ణ గారు వచ్చినారు. నారాయణ తర్వాత గోపాలకృష్ణ గారు కూడా ఒక ప్లాట్ కూడా అక్రమంగా రిజిస్టర్ చేయాల. తర్వాత ఆయన తర్వాత అబ్రామ్ వచ్చినాడు. అబ్రామ్ కూడా ఎలాంటి ప్లాట్లు అక్రమం చేయాల. తర్వాత నాగరాజు వచ్చినాడు. నాగరాజు పీరియడ్ కూడా ఒక ప్లాట్ కూడా అనక్రాంతం కాల.
మొత్తం చేసిన రికార్డు అంతా నారాయణ చేసి మా మీద 500 కోట్లు 300 కోట్లు తిన్నాడని చెప్పి మా మీద నిరూపణ చేస్తున్నారు. ఎక్కడైనా మేము డబ్బు తిన్నట్ల సిబిసిఐడి ఎంక్వైరీ చేసి మమ్మల్ని ఏదైనా అక్రమాలు మేము తిన్నట్ల జరిగితే మా మీద ఎన్ని యాక్షన్ తీసుకోండి, మేము ప్రతి దానికి జైలు పోవడానికి కూడా సిద్ధంగా ఉన్నాము. తర్వాత నేను పబ్లిక్ రిలేషన్ డిపార్ట్మెంట్లో అటెండర్గా చేరిన. అటెండర్గా చేరిన తర్వాత దాదాపు 36 సంవత్సరాలు అటెండర్గా పనిచేసిన. నేను తప్పుడు కుల ధృవీకరణ పత్రం పెట్టి ఉద్యోగం పొందినాడని చెప్పి ప్రచారం చేసి పేపర్లు ఈనాడు పేపర్లు వేసినారు. నేను 36 సంవత్సరాలు అటెండర్గా పనిచేసినప్పుడు తప్పుడు కుల ధృవీకరణ పత్రం పెడితే నన్ను సస్పెండ్ చేయాలి కదా, ఎక్కడ కూడా లేదు. 7 సంవత్సరాలు సస్పెండ్ చేసినారు.